నిజము మాట్లాడితే వాళ్ళ శత్రువులు అవుతారంట. నిజం మాట్లాడితే వచ్చే 10 మంది కూడా రారు. నిజం మాట్లాడితే ఎవరికి ఇష్టం ఉండదు. మనకి నిజం కావాలా, అబద్ధం కావాలా? అబద్ధం ఆడేవాడికి అబద్ధం ఆడేవాడే కావాలి, నిజం ఆడేవాడికి నిజంగా మాట్లాడేవాడే. అందుకని ఏ గూటి పక్షి అంటే ఆ గూటికి వెళ్తుందంట. నేను గమనిస్తా ఉన్నాను, ఏ గూటి పక్షులు ఆ గూటి కాడ చేరతాయి. నువ్వే గూటి పక్షివి? అబద్ధానికి అలవాటు పడ్డా గూటికి వెళ్తున్నావా? మోసానికి అలవాటు పడిపోయావా? మోసానికి అలవాటు పడ్డవాడు మోసం చేసేవాడి దగ్గరికి వెళ్తాడు. యథార్థంగా ఉండేవాడు యథార్థవంతుడి దగ్గరికి వెళ్తాడు. హల్లెలూయా. ఏ గూటి పక్షి నువ్వు ఉన్నావు? ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. యథార్థవంతులుగా నీవు జీవించాలంటే యథార్థవంతులతో స్నేహం చేయాలి. యథార్థత లేని వాడు మొహమే కూడా చూడకూడదు.